విద్యుత్ వినియోగదారులకు విజ్ఞప్తి. అదనపు లోడ్ అంటే ఇంటి అవసరాలకు కరెంట్ కనెక్షన్ ఇచ్చే సమయంలో వాడే లైట్లు, ఫ్యాన్లు అలా ఇంటి పరికరాల వినియోగాన్ని అంచనా వేసి లోడుల కిలోవాట్లలో లెక్కిస్తారు. ఆ మేరకు డెవలప్మెంట్ ఛార్జీలు, సెక్యూరిటీ డిపాజిట్ వసూలు చేస్తారు. ఉదాహరణకు 1 కిలో వాట్ లోడ్తో కనెక్షన్ తీసుకుంటే డెవలప్మెంట్ ఛార్జెస్ 2500, సెక్యూరిటీ డిపాజిట్ 200 చెల్లించాలి. అదే 2 కిలో వాట్కు డెవలప్మెంట్ ఛార్జెస్ 5000 కట్టాలి. ప్రస్తుతం పెరిగిన వినియోగాన్ని దృష్టిలో పెట్టుకుని గ్రామ మండల కేంద్రాల్లో కనీసం 2 కిలోవాట్లు, నగరంలో 3 కిలోవాట్లు దరఖాస్తు చేసేలా సంబంధిత ఏఈలు, లైన్మెన్లు సూచిస్తారు. ఈ లెక్క ప్రకారం ఆ ప్రాంతంలో కరెంట్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేస్తారు. కాగా ఎక్కువ వినియోగం ఉన్నవారు సైతం తక్కువకు అనుమతి తీసుకోవడంతో ఆయా ట్రాన్స్ఫార్మర్ లోడు పెరిగి తరచూ ట్రిప్ కావడంలో వోల్టేజ్ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు 50% రాయితీ ఇస్తున్నారు. డెవలప్మెంట్ ఛార్జీలు 1 కిలో వాట్కు 1250 కట్టితే సరిపోతుంది. ఈ సౌకర్యాన్ని కరెంట్ వినియోగదారులు వినియోగించుకోవాలని తెలియజేయడమైనది. పాత కరెంటు కనెక్షన్లు ఉన్నవారికి ఎంతో ఉపయోగం. కనెక్షన్లు ఉన్నవారికి ఎంతో ఉపయోగం. కొన్ని సంవత్సరాల క్రితం కరెంట్ కనెక్షన్ తీసుకున్న వారికి వినియోగం అప్పటితో పోలిస్తే మూడు నాలుగింతలు పెరిగి ఉంటుంది. ఈ అదనపు లోడుతో సమస్య నెలకొంటుంది. తనిఖీల సమయంలో అధిక లోడు వినియోగిస్తున్నట్లు కరెంట్ సిబ్బంది గుర్తిస్తే జరిమానా విధిస్తున్నారు. ఈ నేపథ్యంలో వినియోగదారులు ముందుకొచ్చి సర్వీస్ క్రమబద్ధీకరించుకునేలా డెవలప్మెంట్ ఛార్జెస్లో 50% రాయితీ ఇచ్చేలా విద్యుత్ శాఖ నిర్ణయం తీసుకుంది. కాబట్టి వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేయడమైనది. ఇట్లు విద్యుత్ శాఖ గిద్దలూరు.